రాష్ట్ర వ్యాప్త జర్నలిస్టుల డిమాండ్స్ డే పురస్కరించుకుని ప్రధాన డిమాండ్లతో, జర్నలిస్టులకు ఉన్న ప్రధాన డిమాండ్లతో ఈరోజు ఆర్డీఓ గారికి వినతిపత్రం సమర్పించాం. ప్రధానంగా ఏంటంటే జర్నలిస్టుల్ని యాజమాన్యాలు ఉపయోగించుకుంటున్నాయి. అయితే తగినంత ప్రోత్సాహం, గౌరవ వేతనాలు మంజూరు చేయాలని కోరుతున్నాం. అలాగే ప్రభుత్వాలు కూడా జర్నలిస్టులకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చాక జిల్లాలో అక్రిడేషన్ కమిటీని నియమించలేదు. నియమించకపోవడం వల్ల అక్రిడేషన్ కార్డులు రెన్యూవల్ చేస్తారు తప్ప పర్మనెంట్గా ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. దాంతో వెంటనే అక్రిడేషన్ కమిటీని నియమించి అక్రిడేషన్ కార్డులను వెంటనే మంజూరు చేయాలని కోరుతున్నాం. అలాగే సీనియర్ జర్నలిస్టులకు, రిటైర్ అయిన జర్నలిస్టులకు పెన్షన్లు మంజూరు చేయాలని ప్రధానంగా ఏపీడబ్ల్యూ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ కోరికలు నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
సందర్భంగా కొత్తపేట రెవెన్యూ డివిజన్ అధికారి వారికి జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున, కొత్తపేట నియోజకవర్గ అసోసియేషన్ తరఫున ఇక్కడ వచ్చి మెమరాండం ఇవ్వడం జరిగింది. మా ప్రధాన డిమాండ్లు, ప్రస్తుతం ఉన్నటువంటి అక్రిడేషన్ కార్డులు టైం అయినా కూడా రెన్యువల్ చేయలేదు. వెంటనే వాటిని గవర్నమెంట్ తొందరగా రెన్యువల్ చేయాలని, అలాగే అర్హత ఉన్న ప్రతి జర్నలిస్టు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, రిటైర్మెంట్ అయినటువంటి జర్నలిస్టు కూడా పెన్షన్ ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం ఏపీడబ్ల్యూ తరఫున. డే సందర్భంగా మేమందరూ కూడా కొత్తపేట నియోజకవర్గం ఉన్నటువంటి జర్నలిస్టులందరూ కూడా స్థానిక కొత్తపేట ఆర్డీఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు లేకపోవడంతో ఈఓ గారికి ఇవ్వడం జరిగింది. మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ప్రభుత్వం గత ప్రభుత్వం కూడా ఎక్కువ కార్డు ఇస్తారని జర్నలిస్ట్ ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది కాలమైనా కూడా జర్నలిస్టులకు ఎవరు కూడా ఎక్కువ కార్డులు మంజూరు చేయడం లేదు.
కొత్తపేట రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో పరిపాలనాధికారి వారికి మా డిమాండ్లను వినతి పత్రంగా వినతి పత్రం రూపంలో ఇచ్చాము. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల సైట్లు ఇస్తానని చెప్పేసి చివరి వరకు ప్రక్రియను చివరి చివరి వరకు తీసుకెళ్ళి దాంట్లో మధ్యస్థంగానే ఆపేసింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం వస్తే అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి ఇచ్చారు. కానీ నేటికి సంవత్సరం పూర్తవుతున్నా కూడా జర్నలిస్టులకి ఎటువంటి కోరికలు కానీ వారి సమస్యలు కానీ పట్టించుకున్న దాఖలు అయితే కనిపించట్లేదు. అలాగే నూతన అక్రిడిటేషన్ ప్రక్రియ విధానాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టి అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఈ అక్రిడేషన్లు మంజూరు చేయాలని, అలాగే సీనియర్ జర్నలిస్టులు, రిటైర్డ్ జర్నలిస్టులకి కూడా పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఏపీడబ్ల్యూజే తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.